Praise the lord. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీ జీవితంలో దేవుని యొక్క కార్యాలు మీరు చూడాలనుకుంటే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఒక ప్రాంతంలో ఒక పాస్టర్ గారు తన యొక్క సంఘ బిడ్డలతో అన్నారంట, అమ్మా మన ప్రాంతంలో వర్షాలు పడక పంటలు పండట్లేదు కదా, కాబట్టి మన సంఘ బిడ్డలందరూ వస్తే అందరము కూడి ప్రార్థన చేద్దాం, మన ప్రార్థన విన్న దేవుడు వర్షాన్ని రప్పిస్తాడు అని అన్నారంట. అయితే అక్కడ ఉన్నటువంటి సంఘ బిడ్డలందరూ కూడా బైబిల్ చేత పట్టుకుని ప్రార్థన చేయడానికి వస్తే అందులో ఒక వ్యక్తి మాత్రం బైబిల్తో పాటు గొడుగును చేత పట్టుకుని వచ్చాడంట. అంటే అక్కడ ఉన్న వారందరూ ప్రార్థన చేద్దాం, దేవుడు ఇస్తాడో లేదో అని అపనమ్మకంతో ఉంటే ఆ ఒక్క వ్యక్తి మాత్రం దేవుడు వర్షాన్ని కురిపిస్తాడు కాబట్టి గొడుగును పట్టుకెళ్దాం అనే నమ్మకంతో ఉన్నాడు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, దేవుణ్ణి మనం అడుగుతాం, కానీ దేవుడు మనకిస్తాడు అనే విశ్వాసం మనకు ఉండదు, అనే నమ్మకం మనకు ఉండదు. ఇప్పటి వరకు దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడా చేస్తాడో లేదో అని అపనమ్మకంతో కాకుండా ఎప్పుడైతే నమ్మకంతో ప్రార్థన చేస్తావో నీ ప్రార్థన వినే దేవుడు నీకు తప్పనిసరిగా జవాబును దయచేస్తాడు. Praise the lord.